Hello hi అండి, నమస్తే. ఏంటండి ఏం చేస్తున్నారు? మీతో మాట్లాడి చాలా రోజులు అయిపోయిందండి. లాంగ్ వీడియోస్లో ఎప్పుడు కూడా షార్ట్స్లో షేర్ చేసుకుంటున్నాను. ILLU HARIVILLU traditional home foods start చేశాక అస్సలు టైం కుదరట్లేదండి వీడియోస్ తీసుకున్నామన్నా ఎడిటింగ్ చేద్దామన్నా కూడా. కానీ ఈ రోజు ఎందుకో మీతో అందరితో మాట్లాడాలి, నా యొక్క దాన్ని షేర్ చేసుకోవాలి అనిపిస్తుంది. అందుకనే మార్నింగ్ మార్నింగ్ షేర్ చేసుకుంటున్నాను. ఇంతకీ మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం చాలా చాలా బిజీగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా ఇలానే బిజీగా ఉంటూ లైఫ్ని హ్యాపీగా లివ్ చేయాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంతకీ బాగున్నారు కదా? So welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. అలానే మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ని టేస్ట్ చేశారా, ఆర్డర్ చేశారా? ఎవరైనా కనుక టేస్ట్ చేయలేదు, ఆర్డర్ చేయలేదు అనుకుంటే కనుక స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి, వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. టేస్ట్ చేసి enjoy the taste of quality కదండి మన యొక్క దాన్ని. సో ప్లీజ్ ఎంజాయ్ చేయండి క్వాలిటీని, టేస్ట్ని. సో ఆ తర్వాత ఇంకా ఈ వీడియో ఏంటి అంటే కనుక మన యొక్క ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ యొక్క సక్సెస్ టిప్స్ ఏంటి అండ్ ఈ యొక్క రివ్యూస్ ఏంటి, ఫీడ్బ్యాక్ ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. ఎలాంటి ఐటమ్స్ యూస్ చేస్తారు, అసలు మన దగ్గర ఉండే మెనూ ఏంటి అని చెప్పని ఇప్పటికీ కూడా బోల్డ్ క్వశ్చన్స్ వస్తున్నాయండి. సో వాటన్నిటికీ ఆన్సర్ ఇద్దామని అండ్ నా యొక్క అనుభవాల్ని మీ అందరితో షేర్ చేసుకుందామని, అంటే ఇంతగా తొందరగా సక్సెస్ అవ్వడానికి కారణాలు ఏంటో మీ అందరితో షేర్ చేసుకుందామని. అండ్ ఆ తర్వాత నాకు కొన్ని నీడ్స్ ఉన్నాయండి. ఆ నీడ్స్ ఏంటో కూడా నేను ఈ వీడియో చెప్తాను. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను కాబట్టి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇందుకే వీడియోలోకి వెళ్ళిపోతే ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే ఇది మల్టీగ్రెయిన్ ఆటా అండి. అంటే పదకొండు రకాల చిరుధాన్యాలు వేసి మనం ఆటా పట్టిస్తున్నామని చెప్పాం కదా, అది మిల్లుకి మనం శుభ్రంగా వాటిని తెచ్చేసుకొని వాష్ చేసి మా డాబా మీద ఆరపెట్టేసుకొని మిల్లుకు పంపిస్తానండి. నాకు మిల్లుకు పంపించినా కూడా నాకు ఎందుకు ఎక్కడో చిన్న డౌట్ అనమాట, ఏదన్నా సమ్ పార్టికల్స్ ఉన్నాయేమో, సమ్ ఏదైనా డస్ట్ ఉంటుందేమో అని. నా దగ్గర జల్లేటప్పుడు విరిగిపోయిందనమాట. రోజు నా కేజెస్ ఆఫ్ పిండిని జల్లిస్తూ ఉండటం వల్ల జల్లెడ విరిగిపోయింది. నాకు ఇంకా పనిని మాత్రం పెట్టుకోకుండా, అంటే I mean వెనక వేసుకోకుండా టెన్ థర్టీ ఆ టైంలో అండి డెలివరీస్ అన్నీ అయిపోయినాక స్నానం చేసేసి నేను తినేసినాక ఇంకా ఎందుకో నాకు మూడ్ వచ్చేసింది అనమాట, వర్క్ చేయాలి, రేపు మార్నింగ్ డెలివరీస్ ఉన్నాయి కదా అన్నట్లుగా. ఒక్కళ్ళే సెవెన్ కేజెస్ ఆఫ్ ఆటని ఆర్డర్ చేశారండి. ఇంకా వాళ్ళకి ఎటు జల్లించాలి కదా అని ఇంకా బస్తాలో పిండి మొత్తం జల్లించేసుకొని నీట్గా ప్యాక్ చేసేసుకొని మన లోగోస్ అన్నీ పెట్టేసుకొని ఉంటున్నాను కదా, ఏదో కొంచెం ప్రశాంతంగా ఉంది, ఎందుకో మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో తీసుకుంటున్నాను. ఆ తర్వాత మన దగ్గర జావ పిండి అయితే twenty one types of millets అండి. అంటే లైక్ రాగులు, సజ్జలు, జొన్నలు, పెసలు, సగ్గుబియ్యం, రాజ్మా అండ్ కార్న్ఫ్లెక్స్, ఇంకా ఇలాంటివి కార్న్ సారీ కార్న్ ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి ఎన్నో రకాలు వేసి నేను జావ పిండి కూడా చేస్తున్నానండి. ఆ జావ పిండి కూడా మీతో మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఒకళ్ళే సెవెన్ కేజెస్ అనేది ఆర్డర్ ఇచ్చారనమాట. సో వీళ్ళందరూ కూడా తీసుకున్న వాళ్ళందరూ కూడా మేము వెయిట్ లాస్ అయ్యాము, వెయిట్ గెయిన్ అవుతాం, అంటే సన్నగా ఉన్న వాళ్ళు కూడా వెయిట్ గెయిన్ అవుతారు. అంటే లైక్ ఎట్లా అంటే గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ థైరాయిడ్ అన్నా, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్నా, డయాబెటిక్ పేషెంట్స్ అయినా, లేకపోతే పీరియాడిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా, పీసీఓడి, పీసీఓఎస్ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి కదండి ఆడవాళ్ళకి. సో అవన్నీ కూడా కంట్రోల్ చేసి మన డైట్ని కంట్రోల్ చేసి మనకి పాజిటివ్ ఎనర్జీస్ని ఇస్తుందండి. నేను ఒక్కటే నమ్ముతాను, మన ఫుడ్ అనేది మంచిగా ఉంటే మన ఆలోచనలు అనేవి మంచిగా ఉంటాయండి. ఇది ఒక్కటే నమ్ముతాను. అందుకే నేను స్ట్రాంగ్గా తింటాము, పాజిటివ్గా ఉంటాము. సో ఒక బస్తా అయితే క్లియర్ అయిపోయింది, ఇంకొక బస్తా ఉందండి. సో అవన్నీ కూడా నేను చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మీకు లోగోస్ ఎందుకు చూపిస్తున్నాను అంటే, చాలామంది ఒక బిజినెస్ పెట్టగానే డబ్బులు వచ్చేస్తున్నాయి, అమ్మో ఈమె ఈమెకేముంది డబ్బులు వచ్చేస్తున్నాయి అనుకుంటారు. కానీ దాని వెనకాల పడే స్ట్రగుల్ అనేది అసలు అంతా ఇంత కాదండి. నిజంగా చెప్తున్నా, నాకు చాలా మంది సజెస్ట్ చేశారు ఏంటంటే, ఈ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు నువ్వెందుకు ఈ ఫీల్డ్ని ఎంచుకున్నావు, లైక్ వంటలను ఎందుకు ఎంచుకున్నావు, వంటలు అనేవి ఫిజికల్గా మెంటల్గా చాలా స్ట్రెస్ ఉంటుంది, చాలా ఉంటుంది అని నాకు అంటే ఈ ఈ యొక్క ఫీల్డ్లో ఉన్న వాళ్ళని అడిగితే చెప్పారనమాట. కానీ ఎంతైతే మన ఫిజికల్గా మెంటల్గా స్ట్రెస్ ఉంటుందో అంత సాటిస్ఫాక్షన్, అంత హ్యాపీనెస్ ఉంటుందండి. నేను ఈ టూ ఇయర్స్లో చాలా చేశాను, అంటే లైక్ చాలా జాబ్స్ చేశాను, చాలా బిజినెస్ చేశాను. బట్ నాకు ఎక్కడ దొరకని సాటిస్ఫాక్షన్, ఎక్కడ దొరకని హ్యాపీనెస్ దీంట్లో కనిపించింది. మీరు నమ్మండి నమ్మకపోండి, ఎందుకంటే నేను స్వయంగా నేను చేసి నేను పంపించి ఆ తర్వాత వాడిచ్చే కస్టమర్ ఇచ్చే ఫీడ్బ్యాక్ అనేది నాకెంత బూస్టప్ని ఇస్తుంది అంటే, నేను మళ్ళీ మార్నింగ్ డే అనేది మళ్ళీ బర్న్ అవుతున్నాను అనమాట. అంటే లైక్ ఎలా అంటే మళ్ళీ వీళ్ళకి చేయాలి, వీళ్ళకి మళ్ళీ ఇంకా ఏం ఆర్డర్స్ ఉన్నాయి అన్నట్లుగా అనమాట. ఇవి చేసుకుంటూనే నేను కాల్స్ అటెంప్ట్ చేసి వాళ్ళకి అడిగే వాడికి వాళ్ళకి కావాల్సిన డౌట్స్ అన్ని నేను క్లియర్ చేసుకుంటాను. ఇక సాయంత్రం అయ్యేసరికి మొత్తం డెలివరీస్ చేసేసుకుంటానండి. ఒక్కటి కూడా రేపు మార్నింగ్కి ఒక చక్కెర ముక్క కూడా ఉండదు. మహా ఉంటే మరీ మ్యాక్సిమం ఎక్కువ చేస్తామనంటే ఒక పావు కేజీ ఆక అలా ఉంటాయేమో. అండ్ ఇంకా ఇంకొకటి ఏంటంటే, కస్టమర్స్ చాలామంది మేము ఇంటికి వస్తాము, మేము వచ్చి మీ యొక్క టేస్ట్ చేస్తామంటున్నారు. సో మీరు వచ్చి టేస్ట్ చేయడానికి ఏమి ఉండవండి, మాది షాప్ కాదు కదా, ప్యూర్లీ హోమ్ మేడ్ అండి. ఆర్డర్స్ ప్రకారమే చేస్తాను నేను, దానికి మించి ఒక్కటి కూడా కొంచెం కూడా ఎక్స్ట్రా చేయను అనమాట. సో అందుకని మీకు రావద్దు అని చెప్తున్నాను. ఇక ముందు ముందు ఒక షాప్ లాగా ప్లాన్ చేసి మీరందరూ రావడానికి, మీరందరూ టేస్ట్ చేయడానికి ఇవన్నీ చేస్తామన్నమాట. సో అవన్నీ నేను చేసుకుంటూ ఉంటే ఇంకా వేరే వాళ్ళు వేరే పనులు చేసుకుంటూ ఉంటారు. కొరియర్ వాళ్ళు వచ్చి కొరియర్ ప్యాక్ చేసుకుంటారు, హోమ్ డెలివరీస్కి నేను ప్యాక్ చేసుకుంటాను, నేను ఫ్రెష్ అవుతాను. అండ్ మా పాప అనేది వీడియో తీస్తుంది. అండ్ పని వాళ్ళు పని అంటే గిన్నెలు దోమడం అలా చేస్తారు. మా అమ్మ అనేది మా ఇంట్లో వాళ్ళందరికీ కాఫీలు టీలు అలా సప్లై చేస్తూ ఉంటుంది. సో ఇలా మాకు డే అనేది నిజంగా చెప్తున్నా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఎలా అవుతుందో అర్థం కావట్లేదు. అండ్ ఇప్పుడు కొత్తగా జొన్న పిట్టు ఒకటి నేను యాడ్ చేశానండి. అదైతే మాత్రం మోస్ట్ ట్రెండింగ్ అయిపోతుంది. రోజుకొచ్చి ఇద్దరు ముగ్గురు ఆర్డర్ చేస్తున్నారండి గుంటూరులో ఉన్న వాళ్ళు. నిజంగా తిన్నాక ఎంత బాగుంది మేడం, నిజంగా ఎంత కమ్మగా ఉంది మేడం అని వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. ఇక ఆ తర్వాత ఇంకొక విషయం అండి, చాలామంది షిప్పింగ్ ఛార్జెస్ ఎంత మేడం ఇంత మేము మీరు మీరు పెట్టరా, ఫ్రీగా ఇవ్వరా అని అడుగుతున్నారు. ఏమండి, నా దగ్గర నాన్ వెజ్ పికిల్స్ కానీ శారీస్ కానీ అయితే కేజీ రెండు కేజీల్లో అయిపోతుంది. బట్ మనదంతా పిండి వంటలు, కారపళ్ళు, పచ్చళ్ళు, స్వీట్స్, స్నాక్స్ కదండి. సో దాని తోడు ఇప్పుడు కొత్తగా సాంబ్రాణి, కుంకుమ కూడా యాడ్ చేశాను. మీరందరూ ఇంకా అన్ని ఫైవ్ సిక్స్ కేజెస్ ఆర్డర్ ఇస్తున్నారు. అంతమంది నేను ఎలా పెట్టుకోవాలి? సరే, నేనేమన్నా స్వీట్స్కి, స్నాక్స్కి, కారపళ్ళకి, పచ్చళ్ళకి ఏమైనా ఎక్కువ రేట్లు పెట్టేశానా? కాదు కదా, రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాను కదా. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను వాడే సున్నుండల్లో బట్టీల్లో మినుములు తెచ్చి వాష్ చేసుకుని లైట్గా ఇలా దుమ్ము మొత్తం శుభ్రంగా దులిపేసి తడిగుడ్డ తుడిచేసేసి, అంటే వాష్ చేస్తే నాన నానతాయి అన్నారు, అందుకని తడిగుడ్డ పెట్టి శుభ్రంగా బెడ్షీట్ పెట్టి తుడిచేసేసుకొని ఎండలో ఆరబెట్టుకొని ఆ తర్వాత బట్టీల దగ్గర తీసుకెళ్ళి వేయించుకొని ఇంటికి తెచ్చుకున్నానండి. దాంట్లో కొంచెం అంటే కొంచెం కూడా నేను కల్తీ చేయలేదు. మనం వాడే ఆయిల్స్ కూడా రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్స్ అండి. అసలు మైదా కానీ షుగర్ కానీ మన ఇంట్లో ఉండదన్నమాట. మీరు చూడండి, మీరు మీరు ఎవరైనా వచ్చి కస్టమర్స్ ఎవరైనా నాకు బల్క్ ఆర్డర్ ఇచ్చేవాళ్ళు, లైక్ లైక్ పేషెంట్స్ ఎవరైనా అడుగుతారు నన్ను, మేడం మైదా వాడద్దు మేడం, షుగర్ వాడొద్దని. అలా వాడితే నేను ఇంత సక్సెస్ రేట్లో ఉండను కదండి. ఒకసారి ఆర్డర్ చేసిన వాళ్ళు ఒక్కసారికే పోతారు, రిపీటెడ్గా ఆర్డర్స్ ఇవ్వరు కదా. నాకు గుంటూరులో almost seven to eight members weekly two times orders ఇచ్చేవాళ్ళు ఉన్నారండి. సో ఇంకా నేను సక్సెస్ అయ్యానని ఇంతకన్నా చెప్పగలనా? ఎవరైనా సరే ఒక one month or one week అవుతారండి, లేకపోతే ఇంతగా అవుతారా మరి? సో నేను జెన్యున్గా ఉన్నాను కాబట్టే కదా మీరందరూ నాకు అంతగా నన్ను నమ్ముతున్నారు కాబట్టే కదా వేలకు వేలు మనీ కొట్టేస్తున్నారు, కేజీలు కేజీలు ఆర్డర్ ఇచ్చేస్తున్నారు. ఇక ఆ తర్వాత నిన్న మేము చేసింది అంటే నిన్న మొన్న అంటే ఈ యొక్క లాంగ్ వీడియో ఏంటంటే కొన్ని కొన్ని క్లిప్స్ అనేది యాడ్ చేశాను. అంటే నేను నాకు కొంచెం ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఓకే నేను పని ఉన్నప్పుడు మీతో షేర్ చేసుకోవాలనుకున్నప్పుడు నేను యాడ్ చేశాను. సో పసుపు కొమ్మలు తెచ్చానండి మన కుంకుమకి, అంటే నవరాత్రులు వస్తున్నాయి కదా. సో అందరూ కూడా పసుపులో బేకింగ్ సోడా ఆర్ఎల్స్ నిమ్మకాయ ఆర్ఎల్స్ కలర్ ఇంకేయో చేస్తారు. బట్ నేను అట్లా కాదండి, త్రీ ఇయర్స్ బ్యాక్ కుంకుమ చేశాను, బట్ ఇప్పటి వరకు కూడా పురుగు పట్టలేదన్నమాట. అలా నేను ఈసారి నవరాత్రులకి తొమ్మిది రకాల కుంకాలు ఇద్దాము జనాలకి, అంటే I mean కస్టమర్స్కి ఇద్దాము. వాళ్ళు ఆ తొమ్మిది రకాల కుంకుమలతో పూజ చేసుకొని సంవత్సరం అంతా కనుక ఆ అమ్మవారి యొక్క బొట్టు పెట్టుకుంటే ప్రతి పనిలో సక్సెస్ అవుతారని నమ్ము నమ్ముతున్నాను కాబట్టే నేను అలా నమ్ముతానండి. ఇంకా పీరియడ్ అని కాదు, ఇంకేదైనా కాదు, ఆ అమ్మవారి యొక్క కుంకుమ నా నుదుటి మీద ఉంది అంటే నేను చేసే పని ప్రతి పని సక్సెస్ అవుతుందని నమ్ముతాను నేను. అందుకని ఆ నమ్మకం మీ అందరికీ రావాలని చెప్పని మన యొక్క ఇల్లు హరివిల్లు బ్రాండ్లో తొమ్మిది రకాల కుంకుమ అనేది నేను మెన్షన్ చేస్తున్నాను. లైక్ ఎలా అంటే చంప, పొగడ, కస్తూరి, చందనం, పారిజాతం, మొగలి, జవ్వాది, పచ్చకర్పూరం, ప్లెయిన్ కుంకుమ, సాంబ్రాణిలో కూడా ప్లెయిన్ సాంబ్రాణి, సుగంధ ద్రవ్యాల సాంబ్రాణి అండి. లైక్ ఎట్లా అంటే వేపాకు, లవంగాలు, ఇలాచి అండ్ గుగ్గిలం, సాంబ్రాణి, మైసాక్షి, దశాంగం, జవ్వాది, ఇలా ఎన్నో రకాలు, పచ్చకర్పూరం, ఇలా ఎన్నో రకాలు వేసి మనం చేస్తున్నాం అనమాట. సో ఇంకా తర్వాత చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, రొయ్యల పచ్చడి, చికెన్ గోంగూర, మటన్ గోంగూర, రొయ్యల గోంగూర కూడా ఇవన్నీ చాలా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. ఒక్కరిగా ఇద్దరిగా స్టార్ట్ చేసిన నేను ఈ రోజున సెవెన్ మెంబర్స్ ఆఫ్ పీపుల్తో మన యొక్క ఇల్లు హరివిల్లు బ్రాండ్ అనేది వెళ్తుందండి. సో ఇలానే నన్ను బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం అండి, గుంటూరులో ఎవరైనా ఉంటే కనుక మీకు ఏదైనా ప్లేస్ తక్కువలో నాకు కనప I mean దొరికితే కనుక నాకు కొంచెం హెల్ప్ చేయండి. అండ్ మెయిడ్స్ కూడా కావాలి, అంటే వర్క్ చేసేయడానికి వర్కర్స్ కూడా కావాలి. మీరు ఎవరికైనా వర్క్ కావాలి, మేము నిజంగా రెండు చేతులు రెండు చేతుల నిండా సంపాదించాలి, కష్టపడాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేయండి. నేనైతే ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఇస్తాను. ఇంతగా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు, నన్ను ఇంతలా బ్లెస్ చేస్తున్నందుకు మీ అందరికీ నా పాదాభివందనాలండి. ఇలానే మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ని ఆదరిస్తూ, నాకు సపోర్ట్ చేస్తూ, ఆర్డర్స్ ఇస్తూ నన్ను బ్లెస్ చేస్తారని నమ్మకంతో మీ అందరికీ ఈ వీడియో షేర్ చేస్తున్నాను. పనులన్నీ అయిపోయినాక మేము అందరం కలిసి టిఫిన్లు చేస్తాం, అందరం కలిసి టీలు తాగుతాం, అందరం కలిసి భోజనం చేస్తామండి. ఇంకా వాళ్ళు మేమన్నా తేడా ఏముండదు. సో అలా నేను నేను ఇవన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇలా నన్ను ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.